Hello friends, welcome to Rohit Farms. వీడియోలు చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ అయితే ఎంకరేజ్ చేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కోళ్ళకి బ్రోటాన్ liver tonic అన్నమాట. మనకి ఇప్పుడైతే సాయంత్రం అవుతుంది, సాయంత్రం ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. మన కోళ్ళకి అయితే చూసుకోవచ్చు బ్రోటాన్ liver tonic ఇదైతే. ఇది ఎందుకోసం అంటే కోళ్ళకు అరుగుదల, వాటి బలానికి మంచిగా డైజెషన్ సిస్టమ్ అనేది బాగుంటుంది అన్నమాట. దాని ఎదుగుదల కూడా బాగుంటుంది, చూసుకోవచ్చు. అయితే one twenty M L, one twenty ఎంఎల్కి వచ్చేసి కాస్ట్ అయితే ఎయిట్ రూపీస్ పడ్డది. ఈ చిన్న పిల్లల కాంచెల్లి ట్వంటీ డేస్ పిల్లల కాంచెల్లి మనం అయితే వేసుకోవచ్చు, పెద్ద కోళ్ళకు కూడా వేసుకోవచ్చు. పర్ కేజీ వచ్చేసి వన్ ఎంఎల్ వేసుకోవాలన్నమాట. ఇది కొంతమంది వాటర్లో కూడా ఇస్తారు. హాట్ వాటరు చల్లార్చినాక, హాట్ వాటర్ చల్లార్చినాక అయితే లీటర్కి వన్ ఎంఎల్ అట్లా ఇస్తారు. డైరెక్ట్ ఇస్తే ఇంకా మంచిగా ఉంటుంది. వాటర్కి ఇస్తే జస్ట్ కొన్ని తాగి మొత్తం వేస్ట్ అవుతుంది, అది కొన్ని తాగుతాయి. అదే మన డైరెక్ట్ కోడి కోడికి డైరెక్ట్ సిరంజి కూడా ఉన్నది మన దగ్గర. డైరెక్ట్ సిరంజి పెట్టి డైరెక్ట్ డైరెక్ట్ ఇచ్చేస్తే బాగా బెనిఫిట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నా. బాగానే ఉంటాయి బెనిఫిట్స్ అయితే, అనుకోవడం ఏం లేదు, బాగానే ఉంటాయి. మీరు కూడా ఇప్పుడు చూడొచ్చు, మనం షెడ్లు ఉన్న కోళ్ళకైతే మనం ఇప్పుడు ఇస్తున్నాం, చూడొచ్చు. ఇప్పుడు నేను లైవ్గా అయితే మీకు చూ చూ చేస్తాను, చేసి చూపిస్తాను, చూడొచ్చు. ఇదైతే సిరంజు చూడొచ్చు. వన్ ఎంఎల్ వన్ ఎంఎల్ అయితే తీసుకున్నాను. వన్ ఎంఎల్ కొంచెం ఎక్కువనే ఉన్నది, ఏం కాదు. దాని వెయిట్ కూడా వన్ అండ్ హాఫ్ కేజీ అట్లా ఉంటుంది. చూడొచ్చు, డైరెక్ట్ ఇచ్చేయడమే. ఓకే, ఇట్లా ఇట్లా ఇచ్చుకోవాలి కోళ్ళకైతే. చూడొచ్చు కోడి మన దగ్గర అయితే ఎలా ఉంది, అది క్వాలిటీ సేతువ. మన షెడ్లో ఉన్న కోళ్ళకి అన్నీ అయితే ఇప్పుడు ఇస్తాను మేము. జస్ట్ మీకు చూపించాలి, ఇలా ఈ విధంగా ఇచ్చుకోవాలనేది అయితే మీకు చూపిస్తున్నా. ఇది ఫ్రెండ్స్ మన టాపిక్ అయితే.